హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ అయితే చాలా రోజులదనమాట. అంటే దగ్గర దగ్గర ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా. ఇంకప్పుడైతే మా హస్బెండ్కి వన్ వీక్ మొత్తం మార్నింగ్ షిఫ్టే. ఇంకా మనకి వీడియో కూడా మార్నింగ్ షిఫ్టే అనమాట. అంటే మార్నింగే స్టార్ట్ చేశాను, లైక్ సెవెన్ ఆ టైంకి అనుకుంటా. ఇంకా ఫస్ట్ అయితే నేను రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇల్లు ఊడవడం తుడవడం ఇవైతే ఏది పెట్టుకోలేదండి, ఎందుకు అంటే కుదరదనమాట. ఫస్ట్ మనం రైస్ కర్రీ వండేసుకొని ఆ పని చేసుకుంటే పర్లేదు కదా. సో ఇంకా అందుకని ఇంకా నేనైతే ఇక్కడ రైస్ అయితే కడిగేసాను. ఒక టూ టైమ్స్ చక్కగా వాష్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇందులోకి సరిపడా వాటర్ వేసేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేస్తే మనకు రైస్ అయితే పని అయిపోతుంది. రైస్ కుక్కర్ అయితే రీసెంట్గా పాడైపోయింది. సో దానికి రిపేర్కి ఇచ్చామన్నమాట. అయితే చేశారు, కాకపోతే మరి ఏమైందో తెలీదు ప్రాబ్లము. మనకి రైస్ కుక్కర్కి కుక్ అండ్ వామ్ అని టూ ఆప్షన్స్ ఉంటాయి కదండి. బటన్ కిందికంటే అది కుక్ అయిన తర్వాతకి పైకి వచ్చేస్తుంది కదా. సో ఆ ఆప్షన్ మనకి పనిచేయట్లేదు. ఎలా అంటే నేను ఇప్పుడు రైస్ కుక్కర్ పెట్టేసి స్విచ్ కిందికన్నాను అనుకోండి, అది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది అనమాట. నేనేమో చూసుకోవట్లేదు పద్దాక. ఇంక ఈసారి అయితే చెక్ చేస్తూ మరీ వండాను అనమాట. ఇంకా రైస్ పని అయితే అయిపోయింది. అన్నం ఒక్కటైతే సరిపోదు కదా, దానికి తోడు కర్రీ కూడా ఉండాలి కదా. ఇంకా అలా అని చెప్పి ఏం కర్రీ వండనా అని ఫ్రిడ్జ్ అంతా చెక్ చేస్తే నాకైతే చిక్కుడుకాయలు కనిపించాయి. సర్లే ఇంకా చిక్కుడుకాయ ఆలు వేసి టమాటా వేసి వండేద్దాం అనేసి అయితే నేను చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే చిక్కుడుకాయ కర్రీ చాలా ఇష్టము. మనకు సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ఇష్టమా? ఇష్టమైతే నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. ఇంకా పైనే కట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎంతైనా చిక్కుడుకాయలు అంటే టైం టేకింగ్ కదా. ఇంకా అందుకని చెప్పేసి ఒక పళ్ళెంలో వేసుకొని కింద అయితే కూర్చొని చక్కగా ఒలిచి పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ బాబు అయితే లెగలేరనమాట. ఇంకా వాళ్ళని కూడా నేనేం డిస్టర్బ్ చేయలేదు, చేయకుండా నా పని నేను చేస్తూ వెళ్తున్నాను.
ఇంకా ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. టమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకున్నానులేండి. ఇంకా అదంతా అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మా బాబు అప్పటికే లేచాడు. ఇంకా వాడు క్రాంకీగా ఉంటాడు ఫుల్ లేవగానే. వాడు లేచాడు అనుకోండి, ఇంకా నేను ఎన్ని యాంగిల్స్లో షూట్ చేస్తాం అనుకున్నా పెంట పెంట అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ట్రైపాడ్ పైన పెట్టేసుకొని అయితే షూట్ చేస్తూ ఉన్నాను. లేకపోతే ఇది కూడా యాంగిల్స్లో షూట్ చేస్తే బాగుండేది, కాకపోతే వాడితో అవ్వదు మనకి. ఇంకా ఒకటి ఏంటి అంటే నేను వీడియోస్ ఇర్రెగ్యులర్గా పెట్టడానికి రీజన్ ఏంటి అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. ఎందుకో కూడా చెప్తాను. ఏదైనా సరే మనకి కొంచెం సక్సెస్ వస్తుంది అంటేనే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది కదా. స్టార్టింగ్లో బాగానే వ్యూస్ వచ్చాయి, వాచ్ అవర్ కూడా పెరుగుతూ వచ్చింది. కాకపోతే మధ్యలో నేను ఊరు వెళ్ళడం వల్ల, ఛానల్కి గ్యాప్ ఇవ్వడం వల్ల ఛానల్ చాలా అంటే చాలా కిందికి వెళ్ళిపోయింది. దాన్ని నేను పైకి లాగాలన్నమాట. ఛానల్ని ఎలాంటి కంటెంట్స్ చేస్తే నాకు మళ్ళీ రీచ్ పెరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. అలా డౌన్ అవుతున్న కొద్దీ నేను వైటీ స్టూడియోలో చూసుకుంటుంటే ఇంకా అసలు వీడియో షూట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదన్నమాట. ఎందుకు అంటే నేను ఎంత ఇదిగా పెడుతున్నా, డైలీ వీడియో పెడతాను, అయినా నాకు అది తగ్గుతూ ఉంది. కాకపోతే అది ఏంటి అంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్న వాళ్ళకే అది కామన్ రీజన్, బట్ మనం ఏం చేయలేము. కాకపోతే మనకు కొంచెం క్యూరియాసిటీ అయితే ఉంటుంది కదా. సో ఇంకా అలా అనమాట. ఈ వీడియో నేను ఎప్పుడో తీశాను. వీడియో తీయ షూటింగ్కి అప్లోడింగ్కి నాకు మధ్యలో చాలా జరిగాయి. ఊరు వెళ్ళి రావడం జరిగింది, ఫంక్షన్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఇవన్నీ ఏవి నేను మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఒకటి ఏంటి అంటే అది విలేజ్కి వెళ్ళాను కాబట్టి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ అంటే నేను షూట్ చేసేదాన్ని, కాకపోతే అది విలేజ్ కాబట్టి నేను షూట్ చేయలేదు. నెక్స్ట్ రీజన్ వచ్చేసి చెప్పాను కదా, వీడియోకి వాచ్ ఓవర్ అండ్ వ్యూస్ తగ్గిపోతున్నాయి. సో అందుకని నాకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. సరే ఇంకా అది సక్సెస్ అవ్వని కాకపోని నా ప్రయత్నం నేను చేస్తాను. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ రోజు నుండి వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయిపోయి ఇంక ఈ రోజు అయితే ఫుటేజ్ ఉంది కాబట్టి దీన్ని అయితే ఎడిట్ చేస్తున్నాను అనమాట.
ఇంకో రీజన్ ఏంటి అంటే particular the main reason of the video upload పెట్టకపోవడానికి ఏంటి అంటే నాకు టైం ఉండట్లేదు. ఎందుకు అంటే నేను వీడియో స్టార్టింగ్ పెట్టేటప్పుడేమో మా బాబు డైలీ టూ టైమ్స్ అలా పడుకునేవాడు. ఇప్పుడు మాత్రం డైలీ ఒకే టైం పడుకుంటున్నాడండి. అది కూడా మా హస్బెండ్ ఉన్నప్పుడు పడుకొని అప్పుడే లేచిపోతున్నాడు. ఇంకప్పుడు నాకు మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరట్లేదు అనమాట. వాడు అల్లరి, వాడు ఇదే సరిపోతుంది. ఇంకా నైట్ టైం అంటారా, నైట్ టైం వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చినా నాకు అది నచ్చదు. ఎందుకో నైట్ నేను ఇవ్వలేకపోతాను. ఇంకెవరైనా ఉన్నా నాకు షై అనమాట, నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వలేను. సో ఇంకా అలా అయ్యి నా వీడియోస్ కొంచెం లేట్గా అవుతూ ఉన్నాయి. కాకపోతే ఈ రోజు నుండి అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అట్ టైంకి పోస్ట్ చేయడానికి. అండ్ అలాగే ఒక టైం అంటూ పెట్టుకొని అది మీకు నేను కమ్యూనిటీ పోస్ట్లో అయితే పెడతానన్నమాట. అంటే డైలీ ఈ టైంకి అయితే వీడియో అప్లోడ్ చేస్తాను అనేసి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో that నేను నెక్స్ట్ వీడియోస్కి అలా చేయడానికి ట్రై చేస్తాను. మీరు కొంచెం హెల్ప్ చేస్తేనే కదబ్బా నాకు ఈ కంటెంట్ చేయాలి, ఈ కంటెంట్ వద్దు అనేది తెలుస్తుంది. సో ఇంకా అందుకని నాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఈ కంటెంట్ చెయ్యక్క అంటే నేను ఖచ్చితంగా కంటెంట్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పటికీ ఏమంటారు హోమ్ టూర్ అయితే చేయలేదు, సారీ సిస్టర్, ఖచ్చితంగా చేస్తాను. మీరు కనుక ఈ వీడియో చూస్తే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ డేనే మీకు హోమ్ టూర్ వీడియో అయితే పెడతానన్నమాట. ఏంటి అంటే ఈరోజు చూసిన సబ్స్క్రైబర్ రేపు చూడరు. ఎందుకు అంటే వాళ్ళు వీడియోనే చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో మట్టికే చూస్తే నాకు అది యూజ్ ఉండదండి. ఎందుకంటే అది నా వాచ్ ఓవర్కి కానీ నా వ్యూస్కి కానీ కౌంటబుల్ అవ్వదన్నమాట. సో ప్లీజ్ ఎవరైతే వీడియోని చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడైతే రైస్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫస్ట్ రైస్ అయితే బాక్స్లోకి వేసి పెడుతున్నాను అనమాట. అంటే కొంచెం చల్లారిన తర్వాతకి మనం క్యాప్ పెట్టామనుకోండి రైస్ పాడవ్వకుండా ఉంటుంది కదా. ఇంకా అందుకని ఇంకా అప్పటికే మా హస్బెండ్ రెడీ అయిపోయి నాకు లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని అరిచేస్తున్నారనమాట. తను లేచిందే లేట్, పైగా బాబుతో ఆడుకుంటాడు, మళ్ళీ నా మీద ఎగురుతాడనమాట లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్స్ ఇంతేనా? కామెంట్ చేయండి. తప్పస్సలు వాళ్ళది ఉందని ఒప్పుకోరు. అక్కడ చూడండి నేను ఎలా అరిచేస్తున్నానో అతని మీద. అంటే మా బాబు ఒక దిక్కు బయటికి పరిగెడుతున్నాడు, ఒక సైడ్ ఇతను కర్రీ అయిందా కర్రీ అయిందా అని అడుగుతున్నాడు. ఇంకా వాడిని తిడుతూ అరుస్తూ అయితే వంట చేశాను. మార్నింగ్స్ ఒకవేళ ఇన్కేస్ మార్నింగ్ షిఫ్ట్ ఉందనుకోండి, నా అరవడం అంతా ఇంత ఉండదు మా బాబుతోని, ఒక రేంజ్లో అరుస్తానన్నమాట. అంతగానం అల్లరి చేస్తాడు వాడు. మీకు మార్నింగ్ నా హడావిడి ఎలా ఉంటుందో వినాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దాన్ని అలాగే ఎలా అయితే వీడియో షూట్ చేస్తానో అలానే అప్లోడ్ చేస్తాను. మా ఇంట్లో అల్లరి చూడండి అసలు చాలా ఘోరంగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది, కొంచెం వాటర్ ఎవాపరేట్ అవ్వడానికి పెట్టాను.
ఇంకా స్నాక్స్ కింద అయితే ఇవి పెట్టేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి వెళ్తున్నారు. కొంచెం రైస్ కూడా తిన్నారులేండి. ఇంకా తినేసి వెళ్ళమంటే తిన్నాడు. ఇంకా మా బాబు ఉన్నాడని అలా చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను, వెళ్ళిపోయాడు. ఇంకా తను వెళ్ళిపోయినాక బాబుకి సెరెలాక్ తినిపించేసి ఇంకా నేనైతే ఇల్లు అయితే తూడ్చేసుకున్నాను. ఇక్కడికి నాకు టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా రూమ్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి మళ్ళీ రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Bye, love you all, good night, take care.